ఇక్కడ అది వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు బేసిక్గా ఏమని విమర్శించాలి వీళ్ళు? అసలు విమర్శించే ఉద్దేశమే ఉంటే, ఎక్కువ విమర్శించే ఉద్దేశం ఉంటే వివేకానంద రెడ్డి అసలు ఈ కేసు ఇక్కడ దాకా వచ్చేది కాదు. మొట్టమొదట జరిగింది ఏంటి? ఆయన రెండో పెళ్లి చేసుకోవడం, ఆ రెండో పెళ్లి వల్ల పుట్టిన బిడ్డని వారసుడని ప్రకటించడం, అతనికి ఆస్తి రాసియడం వల్ల జరిగిన మర్డర్.
అవును.
దాన్ని ఇప్పుడు రాజకీయ మర్డర్గా చూపించాలన్నటువంటి వీళ్ళ ప్రయత్నం, సునీతకు కానీ ఈమెకు కానీ. షర్మిల రాజకీయ భవిష్యత్తుకి సునీతను పెట్టుబడిగా పెట్టుకుని సాగుతున్నది ఆవిడ. ఇప్పుడు వీళ్ళు మాట్లాడినప్పుడల్లా బాబాయ్ జాతకం అంతా మాట్లాడుతూ ఉండాలి కదా, బాబాయ్ జాతకం అంతా మాట్లాడుతూ ఉండాలి కదా.
అవును.
అక్కడ ఒక సెన్సిటివ్ ఇష్యూ ఉంది, మతం ఇష్యూ ఉంది, వారసత్వం ముస్లిం.
అవును. ముస్లిం.
అదిగో చూసారా ముస్లింలకు అన్యాయం అనే పదం.
అంటారు.
ముస్లిం అమ్మాయిని అంట రెండో పెళ్లి చేసుకుంది, ఆయన కూడా మతం మారాడంట, మరి అట్టంటప్పుడు వాళ్ళ బిడ్డకి ఇవ్వకుండా ఏంటనేది. అది వాళ్ళు ముస్లింలు ఎక్కువ ప్రచారం కోరుకోరు ఇష్యూలు. ఆ బిడ్డకి వారసత్వం ఇవ్వకుండా చేసింది షర్మిల. ఇప్పుడు సునీత షర్మిల ఆస్తి వారసత్వం కూడా రానికుండా చేసింది, పక్కన పడేశారు.
అదే.
ఇప్పుడు ఎక్కువ మాట్లాడినప్పటి నుంచే అవన్నీ రావాలి, షాహీన్ షా ఏంటి, ఈయన పేరు మార్చుకోవడం ఏంటి, ఇదంతా.